హాయ్ ఫ్రెండ్స్, ఈ భారత రాజ్యాంగము మనందరికీ తెలిసినట్టుగా 26 జనవరి 1950 నుంచి అమల్లోకి వచ్చింది. అందరికీ చాలామందికి తెలిసిన విషయమే. అందులో ఉన్న ఫండమెంటల్ రైట్స్, ప్రధాన ప్రాథమిక సూత్రాలు, అందులో ఆర్టికల్ 17 అంటరానితనము నిర్మూలించబడింది, నిషేధించబడింది అని ఉంది. ఇప్పుడు మనకు 75 సంవత్సరాలైంది రాజ్యాంగం అమల్లోకి వచ్చి. కానీ అంటరానితనము అది దాన్ని నిషేధించారన్న విషయం ప్రజలకు తెలియదు. గ్రామాలలో ఏ గ్రామంలోనైనా మీరు ప్రజలకు ఎవరు కూడా ఏ సందర్భంలో పబ్లిక్ అనౌన్స్మెంట్ ద్వారాను చెప్పలేదు, ఈ అంటరానితనం నిషేధించారు, మీరు పాటిస్తే మీ మీద కేసు పెడతారు, తప్పు నేరం అని చెప్పేసి ఎవరికి తెలియదు. దీనికి ఎవరు బాధ్యులు అంటే ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు ఆ పేరుకు రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నట్టు రాజ్యాంగం మీదనే ఎలక్షన్స్, రాజ్యాంగం మీద పరిపాలన, రాజ్యాంగం మీద కోర్టులు అని చెప్పేసి చెప్పుకుంటూ అందరికీ తెలిసే ఈ అంటరానితనము విచ్చలవిడిగా దేశం మొత్తం, రాష్ట్రాలు మొత్తం అన్ని చోట్ల గ్రామ గ్రామాన ఉంది. దీన్ని నివారించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి కాదా? మరి ఏ రకమైన చర్యలు దాని గురించి తీసుకుంటున్నారు? దానికి బడ్జెట్లో కొంత ఫండ్స్ అలాట్ చేయాలి, ప్రచారం చేయాలి. జనాలలో వాళ్ళ మైండ్ సెట్లో మార్పు తీసుకొస్తే తప్ప ఈ కుల వివక్ష, ఈ గొడవలు పోవనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.